Welcome to G T five news. ఈనాటి వార్తలకు స్వాగతం. మహబూబాబాద్ జిల్లా నుంచి సంచలన ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. మొదటి విడత గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల ఓట్ల లెక్కింపులో తీవ్ర అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ ఆమనగల్లు, అయోధ్య గ్రామాల సర్పంచ్ అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేశారు. ఓట్ల లెక్కింపు సమయంలో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో గందరగోళ పరిస్థితి ఏర్పడిందని, ఆ సమయంలో ఓ అపరిచిత అధికారి కౌంటింగ్ హాలులోకి ప్రవేశించాడని అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. అలాగే బ్యాలెట్ పేపర్లపై ఉన్న గుర్తులను చూపకుండానే ఓట్ల లెక్కింపు చేపట్టారని, మొదట తమదే విజయమని చెప్పి తర్వాత నలభై ఓట్ల మెజార్టీతో ప్రత్యర్థి గెలిచినట్లు ప్రకటించడం అనుమానాలకు తావిస్తోందని వాపోయారు. కౌంటింగ్ ఏజెంట్ల సంతకాలు లేకుండానే విజేతలను ప్రకటించడం నిబంధనలకు విరుద్ధమని పేర్కొంటూ ఎన్నికల సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని మహబూబాబాద్ జిల్లా కలెక్టర్, ఎంపీడీఓలకు వినతి పత్రాలు అందజేశారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఓట్లను మరోసారి లెక్కించి తమకు న్యాయం చేయాలని బాధిత అభ్యర్థులు కోరుతున్నారు.
మేము సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడం జరిగినది. మా యొక్క గ్రామ ప్రజలు మమ్మల్ని నమ్మి ఓటు వేయడం కూడా జరిగినది. ఓటేసే కౌంటింగ్ ప్రక్రియలో మాకు అమనగల్లు స్కూల్లో ఓటింగ్ ప్రక్రియ జరిపించడం జరిగింది. ఆరోసారి ఓట్లు లెక్కించినప్పుడు నాకు రెండు ఓట్లు మెజార్టీతో గెలిచినవని చెప్పడం జరిగినది. దాన్ని మేము ఓకే అని అంగీకరించినాము. తర్వాత ఏడు గంటల ప్రాంతంలో కరెంటు పోయింది. పోయి ఎమ్మట రెండు నిమిషాలకు కరెంటు వచ్చింది. కరెంటు వచ్చినప్పుడు వేరే అధికారి లోపలికి మా రూమ్లోకి ఎంటర్ అయ్యిండు. ఎంటర్ అయిన టైంలో ఎమ్మటే కట్టాలని లెక్క పెట్టే టైంలో ముప్పై ఏడు ఓట్లతో నువ్వు ఓడిపోయినావు, తాము ఓడిపోయినావు అభ్యర్థి అని చెప్పిండు.
మహేష్ లోకి పైకను
ఓడిపోయినావు అనేసరికి అలా ఎలా జరిగింది సార్ అని మేము అడిగినప్పుడు ఆయన ఎలాంటి సమాధానం చెప్పకుండా, గుర్తులు కూడా మాకు చూపెట్టకుండా, గుర్తులు గుర్తింపు కూడా మాకు ఐడెంటిఫై చేయకుండా, ఇట్లా ఫోల్డ్ చేసి గుర్తుల సైడ్ ఫోల్డ్ చేయకుండా వేరే సైడ్ ఫోల్డ్ చేసి ముప్పై ఏడు ఓట్లతో ఓడిపోయినాం అని చెప్పడం జరిగింది. మేము అడిగినా కానీ ఆయన ఎలాంటి ఎలాంటి స్పందన లేకుండా చేసిండు. మేము దీనిపైన కలెక్టర్కు ఒకటి ఫిర్యాదు చేసినాము. ఈ ఎంపీడీ ఆఫీస్కి వచ్చేసి కూడా ఫిర్యాదు చేసినాము. తక్షణమే మేము న్యాయ విజేతలుగా ఓడినమా గెలిచినామా రీకౌంటింగ్ చేసి ప్రకటించాలని ఉన్నత అధికారులను మేము కోరుకుంటాం. మళ్ళీ రీకౌంటింగ్ మేము అడుగుతున్నాము. రీకౌంటింగ్ అడిగితే ఏ ఆఫీసర్ కూడా అంటే మా చేతుల్లో ఏం లేదు, కోర్టుకు వెళ్ళండి అని చెప్తున్నారు. కావున న్యాయ విజేతలు ఎవరైనా సరే కానీ రీకౌంటింగ్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే వెజ్
మాది అయోధ్య గ్రామ పంచాయతీ. ఫస్ట్ విడతలో ఫస్ట్ విడతలో ఎలక్షన్ జరిగింది, గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరిగింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అయితే కౌంటింగ్ అప్పుడు అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఆ, ఒక ఆఫీసరు రూమ్ నుంచి బయటకు వస్తున్నాడు, పోతున్నాడు, టెన్షన్ పడుతున్నాడు బాగా. మా సైడు కట్టలు ఎక్కువ వచ్చేసరికి ఆయన ఊకే కట్టలు చూస్తున్నాడు, అటు ఇటు అటు ఇటు తిప్పుతున్నాడు ఒక అధికారి. ఆ, మేము అయితే లెక్క చేసిన తర్వాత మాకు కొంచెం తక్కువ వచ్చింది. తక్కువ వస్తే మేము అడిగినాం, ఈ కట్ట ఇంకో కట్ట ఉంది కదా ఎవరిదంటే ఆ కట్ట వాళ్ళదని చెప్పేసి అంటున్నారు. మళ్ళీ కౌంటింగ్ చేయమంటే ఆ ఓన్లీ కట్టల కట్టల ప్రకారం మాత్రమే కౌంటింగ్ చేశారు. ఆ కట్ట ఓపెన్ చేసి చూపించలేదు, మేము అడిగినా చూపించలేదు.
అప్పుడే
దాని తర్వాత అలానే ఇది చేశారు. మాతో డిక్లరేషన్ ఫామ్ మీద కూడా సైన్ సైన్ చే- సైన్ చేయించుకోలేదు. కరెంటు కరెంటు పోయి వచ్చిన తర్వాత కూడా చాలా ఆ, ఫలితాలు అనేది రివర్స్ అయిపోయింది. నెక్స్ట్ మాతో పాటు ఈ మహబూబాబాద్ డిస్టిక్లో ముప్పై రెండు సర్పంచ్ అభ్యర్థులకు ఇలానే అన్యాయం జరిగింది. మాకు రీకౌంటింగ్ చేసి న్యాయం చేయగలరని మేము కోరుకుంటున్నాము. ఈరోజు మేము కలెక్టర్ ఆఫీస్కి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంపీడీఓ గారికి మేము ఇలా ఈరోజు దరఖాస్తు పెట్టుకున్నాము.
మీకేం?
కౌంటింగ్ చేసి మాకు న్యాయం చేయవలసిందా మేము చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము.